ఒకే దేశం-ఒకే ఎన్నిక నిర్వహణ దిశగా కీలక ముందడుగు పడింది. జమిలీ ఎన్నికల నిర్వహణకు సిఫార్సు చేస్తూ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని హైలెవెల్ కమిటీ సమర్పించిన నివేదికకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇందుకు సంబంధించిన బిల్లుకు వచ్చే శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ఆమోదం పొంది వచ్చే పర్యాయంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కేంద్రం భావిస్తోంది.
దేశంలో లోక్సభ, అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఉద్దేశించిన జమిలీ ఎన్నికల ప్రతిపాదనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల పరిశీలనకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కమిటీ సమర్పించిన నివేదికను కేబినెట్ ఆమోదించింది. మూడో విడత మోదీ సర్కారు తొలి 100 రోజుల ఎజెండాలో భాగంగా జమిలీ ఎన్నికలకు పచ్చజెండా ఊపింది. ఒక దేశం ఒక ఎన్నికలో భాగంగా లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం సహా వెంటనే 100 రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పూర్తి చేయాలని కోవింద్ కమిటీ సిఫార్సు చేయగా ఆ దిశలో చర్యలు చేపట్టాలని కేంద్రం యోచిస్తోంది. ప్రస్తుతం లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలను కేంద్ర ఎన్నికల సంఘం, స్థానిక సంస్థలైన మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్, మండల పరిషత్లు, పంచాయతీల ఎన్నికలను రాష్ట్రాల ఎన్నికల కమిషన్లు నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల అధికారులతో సంప్రదించి ఉమ్మడి ఎలక్టోరల్ రోల్, ఓటర్ ఐడి కార్డులను సిద్ధం చేయాలని కమిటీ సూచించింది. అయితే ఒకే ఓటర్ల జాబితా, ఒకే ఓటర్ ఐడి కార్డుకు సంబంధించి కనీసం సగం రాష్ట్రాల ఆమోదం అవసరముందని గుర్తు చేసింది. చాలా వరకు రాష్ట్ర అసెంబ్లీల ఆమోదం అవసరం లేకుండానే 18 రాజ్యాంగ సవరణలను కోవింద్ కమిటీ సిఫార్సు చేసింది. అయితే కొన్నింటికి రాజ్యాంగ సవరణ బిల్లులు తెచ్చి పార్లమెంటు ఆమోదం పొందాలని సూచించింది. తమ సిఫార్సుల అమలును పరిశీలించేందుకు ఇంప్లిమెంటేషన్ గ్రూప్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది. త్వరలోనే ఇంప్లిమెంటేషన్ గ్రూపులు ఏర్పాటు చేసి జమిలీ ఎన్నికల ప్రతిపాదనను దేశవ్యాప్తంగా చర్చ చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయించినట్టు భేటీ తర్వాత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఈ చర్చల ద్వారా ఏకాభిప్రాయ సాధనకు కృషి చేస్తామన్నారు. ఈ ప్రక్రియను ముగించి ముసాయిదా బిల్లును రూపొందించి పార్లమెంటు ముందుకు తీసుకెళ్తామని అశ్విని వైష్ణవ్ తెలిపారు.
99 में लॉ कमीशन ने अपनी 170th report में रिकमेंड किया था कि one election to Lok Sabha and all legislative assemblies in 5 years होना चाहिए, जिससे कि देश में डेवलपमेंट चलता रहे। बहुत सारा खर्चा होता है इलेक्शंस के कारण, वो न हो। बहुत सारा लॉ एंड ऑर्डर और क्रिमिनल जस्टिस सिस्टम जो बाधित हो जाता है because policeman are totally deployed in maintaining the election law and order. एक तरीके से जो आज का यूथ है, इसकी एक एस्पिरेशन है कि डेवलपमेंट तेजी से हो, चाहे इंफ्रास्ट्रक्चर का हो, चाहे एजुकेशन का हो, हेल्थ केयर का हो, एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज का हो, उन सबको एक स्मूथ तरीके से डेवलपमेंट चलता रहे।
దేశంలో ప్రగతి నిరాటంకంగా కొనసాగాలంటే జమిలీ ఎన్నికలు అవసరమని కేబినెట్ అభిప్రాయం వ్యక్తం చేసినట్లు మంత్రి వెల్లడించారు. మరోవైపు లా కమిషన్ కూడా జమిలీ ఎన్నికలపై త్వరలో నివేదిక సమర్పించే అవకాశం ఉంది. లా కమిషన్ కూడా 2029 నుంచి జమిలీ ఎన్నికలు నిర్వహించాలని సిఫార్సు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో హంగ్ ఏర్పడితే యూనిటీ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలనే నిబంధన ప్రతిపాదించవచ్చని తెలుస్తోంది. వచ్చే విడతలోనే జమిలీ ఎన్నికలు నిర్వహించాలని ఎన్డీఏ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఈ కీలక ఎన్నికల సంస్కరణకు పార్టీలకు అతీతంగా మద్దతు లభిస్తుందని భావిస్తోంది.